అయితే అసలు అందరూ ఎట్టున్నారు, మంచిగా ఉండాలని నేను కూడా వస్తున్నా. Welcome back to our channel Telanganapilla. ఈరోజు బ్లాగ్ ఏంటంటే అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. సో ఈరోజు మేము వరలక్ష్మి వ్రతాన్ని ఎట్లా చేసుకుంటాం ఏంది అనేది ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటే చూసేయండి. ఇక్కడైతే చూడరు దోస్తులు, వ్రతం కోసం అయితే పిండి వంటలు అయితే తయారు చేస్తున్నాము. ఇక్కడ పూజ అయితే అయిపోయింది, ఇంకా వ్రతం అయితే స్టార్ట్ చేయాలి.
వద్దులే వద్దులే, పా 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 పా.
వ్రతం చేసే దగ్గర అయితే చిన్నగా ఏదో డెకరేషన్ చేద్దామని డెకరేషన్ అయితే స్టార్ట్ చేసినాం దోస్తులు. ఇది వచ్చేసి అమ్మవారి ఫోటో అంటే విగ్రహం వెనకాల అరటి మండలు పెడతారు కదా, సో వాటి కోసం ఇగో అన్నీ అయితే రెడీ చేస్తున్నాడు తనే, మేమేమో వంటలు చేస్తున్నాం.
ఓకే దోస్తులు, చూసిరు కదా ఎంతసేపు డెకరేషన్ వంటలు అవన్నీ. సో ఇప్పుడైతే అమ్మవారిని అయితే నిలబెట్టాలి కదా. ఫస్ట్ ప్రాసెస్ ఏంటి ఏంటి అనేది చెప్తాను. ఏదో డెకరేషన్ అట్లా అట్లా చేసినాము, ఇంకా పూర్తి కాలేదు. అమ్మవారిని నిలబెట్టిన తర్వాత ఏం సెట్ అవుతుంది ఏంటి అని చూసి చేద్దాము. ఇక్కడైతే ఫస్ట్ ఒక బ్లౌజ్ పీస్ తీసుకోవాలి. జాకెట్ ముక్క తీసుకున్న తర్వాత దీనిపైన బొట్ ముగ్గేసి కుంకుమ పసుపులతో పూజించాలన్నమాట. ఇప్పుడు నేనైతే నేనైతే ముగ్గేస్తున్నా.
చూడండి దోస్తులు, ఇదిగో ముగ్గేసిన ముగ్గేసి అందులో పసుపు కుంకుమ అక్షంతలతో అయితే పూజిస్తున్నా. నెక్స్ట్ ఆ ముగ్గు మీద ఒక తాంబాలం పెట్టుకొని అందులో బియ్యం పోసి ఆ బియ్యం మీద ఇంకా అమ్మవారి విగ్రహాన్ని అయితే నిలబెట్టాల్సి ఉంటుంది దోస్తులు. అందుకని ఇగో మూడు మూడు పిరికిళ్ళ పిరికిళ్ళు కాదు దోశిళ్ళ బియ్యం అయితే తీసుకుంటున్నా. తీసుకొని ఆ బియ్యాన్ని కూడా పూజించిన తర్వాత అందులో అమ్మవారి ఫేస్ సెట్ అయ్యేంత వరకు ఏమేమి ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ పెట్టుకుంటా అమ్మవారిని అయితే రెడీ చేస్తాను. చూడండి, ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటాను నేను. ఇక్కడ ఇగో చూడండి, ఇక్కడైతే బియ్యాన్ని బియ్యాన్ని అయితే పూజిస్తున్నా. సేమ్ అన్నిటినీ పూజిస్తున్నా. మేము కలశం అనేది ఇక దీన్నే కలశం లెక్క పెడతామన్నమాట. సపరేట్గా కలశం అయితే పెట్టుకోము మేము, ఎందుకంటే అమ్మవారిని ఇందులోనే బి బింద, నెక్స్ట్ బిందెలోనే వాటర్, ఈ కలశం అంటే అదే కదా. సో ఆ ప్రాసెస్లోనే అమ్మవారిని డైరెక్ట్ కలశం మీదనే కూర్చోబెట్టినట్టు చేస్తామన్నమాట.
చేసి పెట్టుకున్నాము, ఎందుకంటే మార్నింగ్ ఇబ్బంది అవుతుంది కదా, లేట్ అవుతుంది కదా అనేసి మొత్తం ఇట్లా ఫోల్డ్ చేసి ఇట్లా క్లిప్స్ అయితే పెట్టి పెట్టుకున్నా. మీరు లాస్ట్ టైం ఎట్లా ఫోల్డ్ చేసిన ఏంటి అనేది లాస్ట్ టూ వీడియోస్లో చూసే ఉంటారు. అంటే లాస్ట్ లాస్ట్ ఇయర్ చేసినాం కదా, అప్పుడు మొత్తం క్లియర్గా చెప్పిన. ఇక ఇది మార్నింగ్ అంటే లేట్ అవుతుంది కాబట్టి నైట్ ట్వెల్వ్ అయింది ఆ టైంకి ఫోల్డ్ చేసినాము.
ఆ.
ఇగో శారీకి అయితే ఇట్లా మొత్తం ఇట్లా కట్టేసి ఉంచిన, అన్నీ రెడీ చేస్తున్నా. ఇంకా నెక్స్ట్ ఇగో కొబ్బరికాయ అంటే అమ్మవారి ఫేస్ ఇక్కడ పెట్టాలన్నమాట, కాబట్టి కొబ్బరికాయని పూజించాలి. పసుపు పసుపు కలిపి మొత్తం బొట్టు పెడదాము. అమ్మవారి ఫేస్ కోసం అని ఇంత పెద్ద కొబ్బరికాయ తెచ్చినాము, కాకపోతే అయినా సరే సరిగా సెట్ కాలేదు. సరే లాస్ట్కి ఎట్లున్నట్లయితే సెట్ చేద్దాము.
చూడండి దోస్తులు, ఇంకో అమ్మవారిని అయితే పెట్టేసిన. అమ్మవారి ఫేస్ కొబ్బరికాయకి అమ్మవారి ఫేస్ని అయితే పెట్టేసిన. నెక్స్ట్ అమ్మవారికి కూడా బొట్టు పెట్టి గంధం పెట్టి మొత్తం పూజించి అట్లా అయితే జ్యువెలరీ వేస్తున్నా. ఇందాక వేసిన జ్యువెలరీ సెట్ అవ్వలేదు, నాకు ఎందుకో సెట్ అయినట్టు అనిపించలే. అందుకనే మళ్ళీ జ్యువెలరీ అయితే చేంజ్ చేసి ఈ జ్యువెలరీ అయితే వేసిన.
ఏమైంది తొందర తొందరగా? ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు? నేనే నీ దారాలు
ఇంకా సిక్స్, ఇంకా త్రీ ఉన్నట్టు నేను.
మరి చాలా కావాలి.
ఇంకా కావాలా? ఏం చేస్తాను అన్న చెప్పాను ఎప్పుడన్నా.
చెప్తే అర్థం కాదు సార్.
డేట్ చూ చూపిస్తావా?
ఏదో నార్మల్గా చేస్తాను, కొంచెం లుక్ మారుతాను. ఎప్పుడు ఇట్లనే అవుతుంది కదా. లైట్ లేదు, లేవు పోయినాయి, ఖరాబ్ అయిపోయినాయి.
ఇక్కడ చూడండి దోస్తులు, అదిగో రింగ్ లైట్ పెట్టి మొత్తం అమ్మవారి హెడ్ పైన లైటింగ్ వచ్చే లెక్క చేస్తున్నాడు. అన్నీ ఇంట్లోనే తయారు చేస్తున్నాడు. మొత్తం ఏయో ప్రయోగాలు అన్నీ చేస్తున్నాడు చూడండి. ఏమన్నా అడిగితే నీకు అవుట్పుట్ మంచిగా ఇస్తా, అవుట్లుక్ మంచిగా వస్తుంది చూడు చూడు అంటున్నాడు. ఇక్కడ అన్నీ సిద్ధం చేసి పెడుతున్నాము, ఎందుకంటే పూజలో కూర్చున్న తర్వాత ఒకటి ఇంకోటి ఇంకోటి కావాలని లేవద్దు కదా. సో అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటున్నాము.
చూడండి అసలు నేనైతే రెడీ అయిపోయినా, మా అమ్మవారు కూడా రెడీ అయిపోయింది.
ఇక్కడైతే గౌరమ్మని చేస్తున్నారు అత్తమ్మ. ఎందుకంటే పూజ చేయాలంటే మనం ఫస్ట్ చేయాల్సింది గౌరీదేవి పూజ, గణే గణపతి పూజ కదా. సో ఆ పూజలు చేస్తు ఆ పూజ కోసం అని గౌరీ గౌరమ్మని అయితే తయారు చేస్తున్నారు. మేమైతే తొమ్మిది రకాల వంటకాలు అయితే చేస్తున్నాము. అంటే వంటలు తొమ్మిది కాదు, మొత్తం ఫుడ్ ఐటమ్స్ అయితే అమ్మవారికి ప్రసాదంగా తొమ్మిది రకాల వంటలు అయితే చేసినాము. అంటే ఒక మూడు రకాల పండ్లు, ఐదు రకాల పిండి వంటలు అట్లా చేసినాము. ఇంకో అమ్మవారికి మొత్తం అలంకరిస్తున్నాము. మొత్తం అలంకరించిన తర్వాత పూజ స్టార్ట్ చేస్తాము. ఇగో చూడండి, మేమైతే ఇలా చేసుకుంటాం దోస్తులు. మీరు ఎట్లా చేసుకుంటారు ఏంది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయర్రి. అంటే మన ఓల్డ్ వీడియోస్ ఎవరైతే చూడట్లేదో వెళ్ళి చూడండి దోస్తులు. మీరు చూసి మీరు సపోర్ట్ చేస్తే నాకు ఇంకా మంచిగా ఇంట్రెస్ట్ వచ్చి ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. నాకు తెలుసు, ఎందుకంటే చాలా వరకు మన వీడియో మన వీడియోస్ చాలా తక్కువగా వస్తున్నాయి. మ్యాక్స్ నేను ట్రై చేస్తాను, ఎందుకంటే చిన్న యోగ్న తల్లితో అయితే వీడియోస్ ఎడిట్ చేయడం అయితే అవ్వట్లేదు నాకు. నేనే ఎడిటింగ్ చేయాలి కదా, సో అందుకనే లేట్ అవుతుంది. పక్కా నేనైతే మీకు మంచి అవుట్పుట్ మంచి మంచి వీడియోస్ చేస్తాను. కొన్ని రోజులు నాకు ఇట్లా సపోర్ట్ చేయండి దోస్తులు. అగో ఫుడ్ ఐటమ్స్ అయితే చూసేయండి.
ఏ ఇప్పుడు కాయ పడ్డది చేతి నుంచి. ఇరవై ఆరు వేల నూట యాభై. ఆలుబకరకాయ ఎక్కడ పడ్డది నాకు? అగో అక్కడ పడ్డది చూడు.
ఓకే, గాజులు, పూలు, ఆకు ఒక్క తాంబూలం వీటికి కూడా పెడతాం.
తెచ్చుకుంటావా?
ఇదిగో అమ్మవారికి పెట్టినగా.
కాదు, ఇది ఏం కాయ? ఇది టమాటానా?
ఈ నీళ్ళు తీసేసి వేరే.
పుల్లగా ఉంటుంది అన్న.
ఇక్కడ ఈ కాయిన్స్ ఎందుకంటే ఇవి సపరేట్గా దేవుడి కోసమే అన్నట్టుగా ఇవి ప్రతి వరలక్ష్మి వ్రతానికి కూడా మీ కాయిన్స్ అయితే అమ్మవారి దగ్గర పెడుతూ ఉంటామన్నమాట. నెక్స్ట్ ఇది అందరు తెలిసిందే రూపులు. ఇద్దరం ఉన్నాం కాబట్టి రెండు రూపులు అమ్మవారికి అయితే వేసేస్తున్నాము.
ఏ
లేపో నిద్రపోయినా.
ఇక్కడైతే చూడండి దోస్తులు, పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. పూజ అయితే చేస్తున్నాము. నేను అత్తమ్మ వాళ్ళిద్దరం రెండు దంపతులు కూర్చొని ఎప్పుడైనా సరే మేము చేసుకుంటాము ఇట్లానే. మీరు చూస్తూ చూస్తుండొచ్చు ప్రీవియస్ వీడియోస్లో, అంటే లాస్ట్ ఇయర్ వీడియోస్లో కూడా మావయ్య కూడా ప్రతి ప్రతి వరలక్ష్మి వ్రతానికి నలుగురం కూర్చొని అయితే చేసుకుంటాము. అంటే మా మ్యారేజ్ అయినప్పటి నుంచి. అగో పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. కంకణాలు కట్టుకోవాలి కదా మనం ఫస్ట్ పూజ చేయాలంటే, సో కంకణం అయితే కడుతున్నాను. నాకు నా వాయిస్ ఎట్లయితే వస్తుంది కదా దోస్తులు, నాకు బాగా కోల్డ్ అయింది. సో అందుకని నా వాయిస్ మొత్తం పోయింది. ముక్కుతో మాట్లాడుతున్నా అంటారు కదా, సో నేను ఇప్పుడు ముక్కుతో మాట్లాడుతున్నా, నోటితో కాదు. అసలుకి బాగా ఉక్కబోస్తుంది అనమాట ఆ రూమ్లో. చూడండి మా వాళ్ళకి ఎంతగానో చెమటలు పోస్తున్నాయి. ఇక్కడ ఇంకో పూజ స్టార్ట్ అయిపోయింది. దీపం అయితే వెలిగిస్తున్నాము. దీపం వెలిగించిన తర్వాత మళ్ళీ కూర్చొని వ్రతం మొత్తం చేస్తాము. చూడండి ప్రతి ఒక్కటి. ఈయనేమో వీడియో తీస్తున్నాడు, అందుకని నేను టవల్ వేసుకున్నాను గ్యాప్లో.
పార్వతీ కుండినం నామ నగరం సర్వమండలం మండితం హేమ ప్రకార సంయుక్తం చామీకర్ణ గృహోజ్వలం తత్ర భృద్బాహిని కాచిత్ నామ్నా చారుమతి శ్రుత పతిభక్తిరత సాధ్విష్వ శుశ్రూషుర యోర్ముద కళావతి విదుషీ సతతం మంజు భాషిని తస్వా ప్రసన్న చిత్తాయా లక్ష్మి స్వప్న కథా తదా యహి కళ్యాణి భద్రంతే వరలక్ష్మి సమాగత నభో నభోమాసే పూర్ణిమాయం నా నాతికాంక్రాంతే భృగో భృగోర్ధినే మత్ప్రుజాత్రతకర్త వ్యా వ్యావరం దాస్యామి క్ష అక్షింతాం ఇత్యుక్త్వా వరలక్ష్మి సాతుష్టాశ పరయా ముదా నమస్తే సర్వలోకానాం జనన్యై పుణ్ పుణ్యమూర్తి.
దాయిన్యే నవదుర్గాయ మహాకాళ్యే బ్రహ్మ విష్ణు శివాత్మికాయ త్రికాల జ్ఞాన సంపన్నాయ భువనేశ్వరాయ. నూట ఎనిమిది స్తోత్రాలు అయిపోయింది. ప్రముద కుంజర యానకు సకల సుకృత నిదానకు ప్రమదవతి బృందానకు కరకమల భక్త విమానకు లలిత పల్లవ పానికి జలధర నిభ వేణికి జల జలోచన రాణికి సాధు సుగుణ శ్రేణికి కలములీమడి మొలక నవ్వుల కలికి కరులు కలిరు బోనికి సారసదళ నేత్రికి చారు చారు మంగళ గాత్రికి భూరి కరుణదాతికి సర్వ వనితా మైత్రికి సకల దురతలవిత్తికి క్షీరభారావన కోశ సాదృశ లోకకు దురిత కానకు భావకు శోషవాహన జలజలోచన శ్రీ సదానందల లోకకు.
ఎందుకు అలుగుతాను?
అంతే ఇక.
అయిపోయింది. ఇంకోటి.
అది పాట పాడాలి, కాకపోతే నేను చదివే.
చెప్తున్నారా చెప్తున్నారా
రాజు నాగవల్లి.
చెప్తున్నారా?
ఇది ఇట్లా అన్నారా?
హలో.
హారతి అయితే ఇచ్చేసినాం దోస్తులు, చూసిరు కదా. పూజ అయితే అయిపోయింది. సో పూజ అయిపోయిన తర్వాత ఆశీర్వాదం తీసుకోవాలి కదా. సో ఫస్ట్ మనం దేవుడి తర్వాత మన హస్బెండ్స్ తీసుకోవాలి అంటారు. వ్రతం అయిపోయింది కాబట్టి అంగో అత్తమ్మేమో మామయ్య కాలు మొక్కుతున్నారు, నేనేమైనా కాలు మొక్కుతున్నా.
నువ్వు ప్రశాంతంగా ఉండు, నన్ను ప్రశాంతంగా ఉంచు.
ఫస్ట్ నేను ప్రశాంతంగా ఉండాలంటే నువ్వు ప్రశాంతంగా ఉండాలి.
ఏమంది?
యోగ్న లేచింది,
ఎండాకాలం పసుపు కుంకుమలతో చల్లగా నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని,
అట్లా అడుగుతారా?
ఆరోగ్యాలు అంటే ఇట్లంటే ఆరోగ్యాలు.
యోగ్న లేచింది అటు యోగ్న
పూజ అయిపోయింది ఫ్రెండ్స్.
మోహన్ రావట్లేదు ఫ్రెండ్.
యోగ్న ఇప్పుడే లేచింది. హాయ్ చెప్పు నాన్న, అట్లా ఏడవద్దురా.
నిద్ర మొత్తం ఉంది అంతే ఏడుస్తుంది.
ఇగో యజ్ఞ,
సరే.
మా చిన్ని మహాలక్ష్మి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
పూజ అయిపోగానే ఇక వదిన ఉంది దోస్తులు. సో ఫస్ట్ వాయినాలు అనేది ఇంట్లో వాళ్ళకి ఇచ్చిన తర్వాత బయట వాళ్ళకి ఇవ్వాలి అనేసి అయితే చెప్పారు. కాబట్టి ఇగో ఫస్ట్ అయితే వదినకైతే ఇస్తున్నా, ఇంటి ఆడబిడ్డ కదా, వదినకి వాయనం ఇస్తున్నా. వాయనం ఇవ్వాలంటే తెలుసు కదా, మళ్ళీ పసుపు రాసుకున్నా సరే మళ్ళీ పసుపు రాసి పుస్తలకు పసుపు ఇచ్చి బొట్టు పెట్టిన తర్వాత గంధం అవన్నీ ఇచ్చిన తర్వాత మనం ఏదైతే వాయనంగా ఇవ్వాలనుకున్నామో అది ఏదైనా కావచ్చు వాయనంగా ఇవ్వచ్చు అంట. సో మాకు తోచినంతలో నేనైతే వాయనం ఇచ్చేసిన.
ప్రశాంత్
ఇచ్చి ఇంకా అంటే ఒక ఫైవ్ మెంబర్స్కి అయితే ఇచ్చిన.
ఏం కదా ఇయ్యండి, నామోషే కాదు.
వాళ్ళందరూ ఇప్పుడు లేరు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు కూడా పూజ చేసుకుంటున్నారంట. సో పూజ అయిపోయిన తర్వాత వస్తా అన్నారు. ఇక వదిన అత్తమ్మల వాళ్ళకైతే నేను ఇచ్చేసిన దోస్తులు.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
వాయనం తీసుకుంటుంది ఎవరు?
తీస్తున్నమ్మ వీడియో.
సాక్షాత్తు లక్ష్మీదేవి.
వీడియో తీస్తుంది ఎవరు?
చెప్పు.
మా దేవుడు అను.
మా దేవుడు.
మా పది దేవుడను.
మొక్కు మొక్కు. భర్తలకు వస్తుంది, నాకు కూడా సంవత్సరానికి ఒకసారి వస్తుంది.
ఇదిగోండి ఇక్కడైతే అత్తమ్మకి ఇస్తున్న వాయనాలు. ఇచ్చే ముందు ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం ఇవన్నీ అంటుంటే నాకు వెరైటీగా అనిపిస్తుంది. ఎందుకంటే పెళ్ళిగా ముందుకు ఇవన్నీ ఏం తెలియదు కదా. సో పెళ్ళైనాక ఇవన్నీ ఇస్తుంటే అంతా కొత్త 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 ఉంటుంది. ఓకే, చూసిరు కదా దోస్తులు, ఇంకా వదిన వాళ్ళు కూడా వచ్చిర్రు. వాళ్ళ పూజలు అయిపోయిన తర్వాత మా ఇంటికి అయితే వాయనాలు తీసుకోవడానికి వచ్చిర్రు అమ్మవారి దగ్గర.
వదినా బాగుందా మా అమ్మవారు?
ఇలా మేమైతే వరలక్ష్మి వ్రతాన్ని అయితే చేసుకున్నాం దోస్తులు.
ఇక్కడికి వచ్చి బ్లాగ్ ముందు అనండి ఆ మాట.
మీరు ఎట్లా చేసుకుంటారు ఏంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇది ఫోటో ఇది ఫోటో తీసుకొని మా ఇంట్లో చేసిన అని చెప్పి పెట్టుకుంటాను నేను.
ఇంకేదన్నా ఇందులో పొరపాటు జరిగి ఉంటే క్షమించు తల్లి.
బ్లాగ్ తీసిరని ఏం దేవత ఎంత
మీకు కూడా ఏమైనా ఇట్లా కాదు ఇట్లా అని ఏమన్నా ఐడియాస్ ఉంటే నాకు చెప్పండి దోస్తులు, నెక్స్ట్ టైం అలా ట్రై చేస్తాను.
ఎట్లున్నారు ఇప్పుడు చెప్పండి ఎక్స్ప్రెషన్.
ఓకే, మరి మా ఇంట్లో వాయినాలు తీసుకున్న తర్వాత ప్రతి
వావ్, సూపర్.
సూపర్ ఉంది. నేను చెప్పించినట్టుంది ఇందాక కూడా అన్నారు దోస్తులు అక్కడ బాగుందని.
ఒక్కరింటికి అంటే మమ్మల్ని కూడా కొంతమంది ఇన్వైట్ చేశారు. సో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి మేమైతే వాయినాలు అయితే అందుకున్నాము. నాకైతే మంచిగా చాలా పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. సో ఇదనమాట మా వరలక్ష్మి వ్రతం. ఓకే దోస్తులు, మరి బాయ్ బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన Telanganapilla ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ దోస్తులు.